ఈ నెల పదహారు సమ్మెను నరేంద్ర మోడీ రైతు కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా ఈ నెల పదహారు జరిగే దేశ వ్యాప్త సమ్మెను సమ్మె నరేంద్ర మోడీ అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా ఈ నెల

సార్వత్రిక సమ్మెలు జాతీయ కార్మిక సంఘాలు ప్రకటించాయి ఆ సమ్మెకు మద్దతుగా తెలంగాణ పరిశ్రమ బీడీ వర్కర్సుని ఉంటుంది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీడీ పరిశ్రమ పట్ల శీతాకర్ణ వేసి ఆ పరిశ్రమను తీయడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు సాగిస్తున్నారు కోట్పా చట్టం తెచ్చిండ్రు గుర్రె ఇలాంటివన్నీ పట్టుకొచ్చారు ఆయన వీరా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తంబాకు బండితో ఉండడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు అంటే ఆరోగ్యం చెడిపోతుందని చెప్తున్నారు మద్యము బ్రహ్మాడు విస్తృతంగా ఉంది డ్రగ్స్ విస్తృతంగా వ్యాపారం జరుగుతుంది అలాంటి వాటిని కంట్రోల్ చేయకుండా ఇది ప్రజలకు గ్రామీణ ప్రజలకు గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో ఉపాధిగా ఉన్నటువంటి ఈ బీడీ పరిశ్రమ పైన ఇలా వ్యతిరేక భావంతో ఉండడం సరైనది కాదు ఏమన్నంటే రాముడి పేరుతోటి హిందూ పేరుతో నోట్లు వస్తున్నాయి కాబట్టి కార్మికుల పట్ల నిర్లక్ష్యం కానీ వ్యతిరేక దృక్పథం సరైనది కాదు కాబట్టి సంయుక్త కిసాన్ మోర్చా తలపెట్టిన గ్రామీణ బంధుకు తోడుగా కార్మిక సంఘానికి చెందిన పాద సభ్యులు నియోజకం చేయాల్సిందిగా వీడి కార్మికు రోగానికి తెలంగాణ ప్రజల వీడి వర్కర్ సింగ్ ఈ నెల పదహారవ తేదీనాడు భారతదేశ వ్యాప్తంగా కార్మికులు రైతులు సమ్మెను పాటిస్తున్నాయి రైతాంగం గ్రామీణ బంధు పాటిస్తుంది అట్లాగే కార్మిక వర్గం మొత్తం పరిశ్రమలు బంధు పెడుతున్నాయి ప్రధానంగా నరేంద్ర మోడీ తన అధికారులకు వచ్చే ముందు నేను ఛాయవాళ్ళను నేను కష్టం చేసి ఈ స్థాయికి ఎదిగాను ఎవరికి అన్యాయం చేయాలని చెప్పేసి అనేక సందర్భాలు చెప్పిండు ఇవాళ తన అధికారులకు వచ్చిన తర్వాత భారతదేశం ఉన్న నలభై నాలుగున్నర కోట్ల కార్మికుల హక్కుల్ని కార్పొరేట్ శక్తులకు ఆదానికి అబ్బాయిలకు తాకడు పెట్టే రకంగా కార్మిక వర్గం పోర్టలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోళ్లుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మిక వర్గానికి వ్యతిరేకంగా రూపొందించుకోవడం రూపొందించారు ఇది అన్యాయమైంది దుర్మార్గమైంది అంతేకాకుండా బీడీ కార్మికులకు ప్రయత్నామయ ఉపాధి అవకాశాలు చూపెట్టకుండా కోటా చట్టం పేరు మీద లేదా విపరీతమైన జిఎస్టి బీడీ పరిశ్రమను పూర్తిగా ధ్వంసం చేయడానికి కుట్ర చేస్తున్నారు ఇది దేశంలో ఉన్నటువంటి అరవై లక్షల మంది బీడీ కార్మికులకు జీవన ఆధారంగా ఉన్నది దీనికి సంబంధించి కనీస పెన్షన్ పెంచడం లేదు కనీస జీవో వేతనాలు ఇవ్వటం లేదు కానీ బీడీ పరిశ్రమను పూర్తిగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఏదైతే జాతీయ స్థాయిలో కార్మిక సంఘాలు రైతు సంఘాలు గ్రామీణ భారత బంధు పిలుపు పారిశ్రామిక బంధు పిలుపునిచ్చినావో అందులో తెలంగాణ పరిస్థితుల బీడి వర్క్ ట్రస్ట్ యూనియన్ ఐఎఫ్ తరఫున కూడా మేము పాల్గొంటున్నాం ఇప్పటికే ఆ రోజు సమ్మెను పాటించాలని చెప్పేసి బీడీ యజమానుల అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షులు గారికి సెక్రటరీ గారికి మా యూనియన్ తరఫున మెమరండమ్ ఇవ్వడం జరిగింది సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది ఆ రోజు నిజామాబాద్ ఆరుమూరు బోధన్ దిచ్చిపేల్లి బేంగాల్ దరిపేల్లి నందిపేట ప్రాంతాలలో జరిగే ఈ పోరాటంలో ఊరేగింపు ధర్నా కార్యక్రమంలో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇకనైనా నరేంద్ర మోడీ తమ విధానాన్ని పద్ధతిని మార్చుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం లేనట్లయితే ఈ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తున్నాం